కోరిన వరాలు తీర్చే గణపయ్య నమ్మిన వారు వివిధ గణపయ్య భక్తులు వివిధ ప్రాంతాల నుండి ఎందరో భక్తులు ఇక్కడికి వచ్చి తమ తమ మొక్కులను తీర్చుకుంటూ గణపయ్యను దర్శనం చేసుకుంటూ వెళ్తున్నారు. అదేవిధంగా 11 రోజులు మాటేగాం గ్రామంలో గణపయ్య వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. అదేవిధంగా మాటేగాం గ్రామస్తులు పెద్దలు చిన్నలు అందరూ కలిసికట్టుగా చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల వారు ఎక్కడైనా ఉన్న గణపతి సేవ కోసం మాటేగాంకు వచ్చి ఆ యొక్క గణపయ్య సేవలను చేస్తున్నారు. ఈ రోజు మాటేగాం గ్రామంలో నిర్వహించబడ్డ శ్రీ నయనం నృత్య కళానిలయం బైంసా డాక్టర్ సౌమ్య సంపత్ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడింది. అదేవిధంగా ప్రతిరోజు భజన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు 11 రోజులు నిర్వహిస్తారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
तरी सर्वांनी आपल्या
ఈరోజు 11వ నవరాత్రి ఉత్సవాల్లో మా ఆహ్వానాన్ని వచ్చినటువంటి లలిత సంగీత పోషకుడి నాయుడు గారి బృందానికి కొత్త సమక్షంలో.
అదేవిధంగా భక్తులు ఈ 6 రోజులు ప్రతి భజన నిర్వహిస్తూ గ్రామంలో
వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. మురళీధరా శ్రీధర శ్రీహర చిదమందార, సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార, శంఖచక్రధర.
సుప్రభాత సేవలో సూర్యుడవయ్యా, సూర్యుడవయ్యా, అజ్ఞానపు చీకటులను అణచెదవయ్యా. మాధవ కేశవ అభిషేక సేవలో మురిసేవయ్యా, మురిసేవయ్యా, ఆత్మ కల్మషముల కడిగి కాచేవయ్యా. శ్రీకర శ్రీకర కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. పద్మనాభ హృషికేశ, పద్మనాభ హృషికేశ పన్నగ శయన, పరశురామ బలరామ రఘుకుల రామ, పురుషోత్తమ పుణ్య పురుష పుండరీకాక్ష, వామన వాసుదేవ వాంఛిత వరద, వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా.
విశ్వవినోదిని నందినుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి కేశితి కంఠకుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురవరవర్షిణి దుర్ధరదర్శిని దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువనపోషిణి శంకరతోషిణి కల్మషమోచని ఘోరరతే ధనుజనిరోషిణి దుర్మదశోషిణి దుఃఖనివారిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. జగదంబ కదంబ వన ప్రియ వాస విలాస నివాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటవ భంజని కైటవ భంజని రాస जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। पदकमलं कमलानिलये परिपश्यति योऽनुदिनं स शिवे। अयि कमले विमले कमलानिलश्रीकरसेव्यमुखाम्बुरुहे। तव पदमध्यमिशिवदं दृष्टिपदं गतमस्तु ममिन्न शिवे। जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। स्तुतिमिति स्तिमितस्तु समाधिना नियमतो नियमतोऽनुदिनं पठेत्। रमया रमया स तु सेव्यते। परिजनो विजनोऽपि च तं भजे। परिजनो विजनोऽपि च तं भजे।
Thank you. ధన్యవాదాలు చిన్నారికి.
భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిది ఈశా. శివ నివేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ. నీలకంధరా చాలి పొందరా కరుణతో ననుగనరా. నీలకంధరా శైల మందిరా మొరవిని బదులిడరా. నగజా మనోజ జగదీశ్వరా బాలేందు శేఖరా శంకరా భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిదీశా. శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ. అంతకాంతని సతి అవ్యక్తమైనది, మేలు త్యాగమిచ్చి తాను నీలో లీనమైనది. ఆదిశక్తి ఆకృతి అత్రిజాత పార్వతి, తానువైన ప్రాణధవుని చెంతకు చేరుకున్నది. భవుని భువికి తరలించేలా, ధరణి దివిని తలపించేలా, రసతరంగిణి లీలా, ఎదిగి నృత్య రతుని చేయగలిగే వేళ. భరత వేదముగా నిరత నాట్యముగా కదిలిన పదమిది ఈశ. శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశ.
కన్యం తే విశ్వపావని నమో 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 భారతాంబే నమో నమో భారతాంబే నమో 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 నమో.
నమో నమో భారతాంబే బదరీ షండమండితే తీర్థీకుర్వంతి లోకాంస్తే తీర్థభూతా మునీశ్వర. నమో నమో భారతాంబే వింధ్యతుంగస్తనాయితే సముద్రవసనే దేవి సహ్యమాలా విరాజితే.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిత్తరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిత్తరాని మహిమల దేవకీ.
పలుకే బంగారమాయన కోదండపాణి, పలుకే బంగారమాయన.
కోరుతున్నాను. సౌమ్య గారికి వారి దంపతులుగా వచ్చారు. వారిద్దరు కూడా వేదిక మీద కావాల్సిందిగా కోరుతున్నాను. సౌమ్య.
గట్టిగా ఒకసారి చప్పట్లు శ్రీనయనం నృత్య కళా నిలయం బృందానికి, మరి వాళ్ళ మాస్టర్ గారు శ్రీమతి సౌమ్య దంపతుల గారికి సత్కారం జరుగుతుంది. సన్మాన సత్కారము చిత్రపటాలు ఇచ్చి అందరూ ముందు చూడండి, అందరు నవ్వండి చక్కగా. జై బలో కొరడి గణేష్ భగవానికి. మరి మన భారతీయ సంస్కృతి, మన హిందూ సంస్కృతి ఉట్టిపడేలా చక్కటి నృత్యాలు ఈరోజు మనం చూస్తున్నాము. అడ్డమైన డీజేలు, అడ్డమైన డ్యాన్సులతోటి మన హిందూ సంస్కృతిని భ్రష్టు పట్టించే ప్రయత్నం జరుగుతుంది. ఈ తరుణంలో శ్రీనయనం నృత్య కళాకారులందరూ కూడా చక్కటి మన భారతీయ సంస్కృతి, హిందూ సంస్కృతిని కాపాడేటువంటి చిన్నారులు వారందరూ ముందు ఉన్నారు. వారికి అందరికి కూడా, పిల్లలతో వచ్చిన పేరెంట్స్ కూడా వారందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై బలో కొరడి గణేష్ భగవానికి. దయచేసి అందరు కూడా చిన్నారులు వాళ్ళ పేరెంట్స్ దర్శనం చేసుకొని ఇక్కడ భోజనం చేసి వెళ్ళవలసిందే వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మరి వెళ్ళేటప్పుడు కూడా బైంసా వరకు వెళ్ళాలి కాబట్టి దయచేసి జాగ్రత్తగా వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి. మిగతా వివిధ గ్రామాల నుంచి దర్శనానికి వచ్చినటువంటి భక్తులందరికీ స్వాగతం. మరి భక్తులు ఈ చక్కటి శ్రీనయనం నృత్య కళా నిలయం వారిచే సంగీత నృత్య కళా ప్రదర్శన మనం చూశాము, క్లాసికల్ డ్యాన్స్. అందరినీ మరొకసారి అభినందిస్తున్నాము. జై బలో కొరడి గణేష్ భగవానికి. ధన్యవాదాలు.
జై కొరడి గణపతి భగవానికి జై. నిర్మల్ జిల్లా మండల్ బైంసా తాలూకా ముడు మాటేగాం గ్రామం అందరి ఐక్యతతోని చాలా ఎత్తున సేవలు చేస్తున్నారు. 11 రోజుల పాటు ఎక్కడ వెళ్ళకుండా ఊరు వారందరూ కూడా ఐక్యతలతో పనిచేయడం, భక్తి భావం లోపల లీనమై ఉండడం, మా మాటేగాంకు స్వయంభూ కొరడి గణపతి వెలిచడం వల్ల చాలా ఆనందమైన కార్యక్రమం ఉంది. మాకు అనుకున్నటువంటి చాలా సంతోష కార్యక్రమాలు ఉన్నాయి. భజన కార్యక్రమాలు కూడా 24 అవర్స్ నడుస్తూ ఉంటాయి. వచ్చే భక్తులకు ఎల్లవేళలా మహాప్రసాదం కూడా ఉంటుంది. ఏది కూడా లోటు రానియకుండా అన్ని వ్యవస్థలు ఇక్కడ చూసుకుంటున్నారు. ఎలాంటి ఇబ్బంది రాకుండా వెహికల్లకు కూడా ఏ ప్రమాదం కూడా వెహికల్ కాకుండా ఇక్కడ చూసుకుంటారు. ఈ కొరడి గణపతి యొక్క మహిమ చాలా మహిమ ఉంది. భగవంతుడి పైన ఎలాంటిది చాలా అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తున్నాడు. నిత్యంగా జనము రోజుగా అన్నప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ మహాప్రసాదాల్లాగా స్వీకరిస్తున్నారు. ఆ కొరడి గణపతి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు మహాదేవ్.
ఈ సైడ్ ఇటు సైడ్ గాలి.